హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగుల పెన్షనర్లకి సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్ బిల్లులు రెండవ తేదీ జమ అయ్యే జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేసినట్లయితే మీకైతే అర్థమవుదండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక ముఖ్యంగా డిపార్ట్మెంట్ వారీగా చూసినట్లయితే మున్సిపల్ శాఖ, corporation department, water resource department, medical and health department, విద్యాశాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఈరోజు అయితే కొంచెం మేర జమ అయ్యాయండి. హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా ఈరోజు ఒకటో తారీఖున కొన్ని జమ అయ్యాయి. ఇక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఈరోజు కొంచెం జమ అయ్యాయి. మిగిలిన వారికి అయితే రెండవ తేదీ జమ అవుతాయి. ఇక న్యాయశాఖలో కొంతమందికి అయితే జమ అయ్యాయండి ఒకటో తేదీ. ఇక కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్, ఇతర కొన్ని శాఖలకు సంబంధించి రెండవ తేదీ అయితే పూర్తి స్థాయిలో అయితే జమ కాబోతున్నాయండి. ఇక జిల్లాల వారీగా కనుక గమనించినట్లయితే విజయవాడ, తణుకు, మదనపల్లి, తెనాలి, కందుకూరు, మచిలీపట్నం, పాలకొల్లు, అద్దంకి, బద్వేలు, రాజమండ్రి, రేపల్లె, మంగళగిరి, పులివెందుల, విజయనగరం, నక్కపల్లి, జగ్గయ్యపేట, చీరాల, మాచర్ల, కడప, శ్రీకాకుళం, మార్కాపురం, నిడదవోలు, పాలకొల్లు, విజయవాడ, రాయచోటి, జమ్మలమడుగు, ఉదయగిరి, నూజివీడు, భీమవరం, గుడివాడ, బుచ్చిరెడ్డిపాలెం, తిరుపతి, వెంకటగిరి, పొదలకూరు, శ్రీకాళహస్తి, భోగాపురం, హిందూపురం, ఆత్మకూరు, పాలకొల్లు, నూజివీడు, నెల్లూరు, తిరుపతి, భీమవరం, మాచర్ల, అద్దంకి, మదనపల్లి, పుత్తూరు, శ్రీకాకుళం, నంద్యాల, ఆమదాలవలస, చిలకలూరుపేట, విజయవాడ, ఏలూరు, బుచ్చిరెడ్డిపాలెం, సత్తెనపల్లి, కోవూరు, కావలి, సీతమ్మధార, అరకు, బొబ్బిలి, అదేవిధంగా చిత్తూరు, కదిరి, అమలాపురం, కర్నూలు, అనంతపురంకు సంబంధించిన బిల్లులు అయితే రెండవ తేదీ అయితే జమ అవుతాయండి.
మా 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 గుడ్ నైట్ మా.
ముఖ్యంగా ఒకటవ తేదీ కనుక గమనించినట్లయితే అతి తక్కువ శాతం ఉద్యోగులకు సంబంధించి ఒక పది పర్సెంట్ బిల్లులు అయితే జమ అయ్యాయండి. పెన్షనర్లకు సంబంధించి ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే అయితే జమ అయ్యాయి. అయితే బిల్లులో కదలిక అంటే ఒకటవ తేదీన ఏపీ ఖజానాకు మూడు వేల కోట్ల రూపాయలు వచ్చినప్పటికీ కూడా బిల్లుల్లో అయితే పెద్దగా కదలిక అయితే లేదండి. కొంతమేరనే మాత్రమే ఒక జమ అయ్యాయి. పెన్షన్లకు సంబంధించి అతి తక్కువ బిల్లులు మాత్రమే జమ అయ్యాయి. కాబట్టి రెండవ తేదీ ఈ విధంగా ఈ జిల్లాలకన్నిటికీ కూడా జమ కావడం అయితే జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.